హలో హాయ్ అండి, welcome to my channel Journey with son. ఈరోజు మనం కమ్మటి అమ్మలాంటి ఆవకాయ పెట్టుకుందామే. అప్పుడప్పుడు ఇంట్లో ఏం కర్రీస్ లేనప్పుడు ఈ ఆవకాయతో వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే ఉంటుందండి. చిన్నప్పటి అమ్మ పెట్టిన గోరుముద్దలు గుర్తొస్తాయండి, అంత కమ్మగా ఉండిద్ది అన్నమాట ఈ ఆవకాయ పచ్చడి. నాకు పచ్చళ్ళు అన్నిటిలో ఆవకాయ పచ్చడి అంటే చాలా ఇష్టం అండి. సరే, నేను చేస్తూ ఉంటాను, మీరు చూస్తూ ఉండండి, ఓకేనా? బజార్ వెళ్ళానండి కూరగాయల కోసం. వెళ్తే అక్కడ మామిడికాయలు కనిపించినాయి. ఇంకా వెంటనే అసలు అనుకోలేదండి, అనుకోకుండా తీసుకున్నాను. ఒక 3 కాయలు తీసుకున్నానండి. అవి అక్కడే కట్ చేయించాను, క్లీన్ చేయించి. 3 కాయలు వచ్చేసి 1.5 కేజీ వచ్చినాయి అన్నమాట. ఇంకా ఇంటికి వచ్చేసేసి కొంచెం గాలికి వేసేసి అలా ఒక 10 నిమిషాలు దాంట్లో ఈ పుచ్చులు జీళ్ళు ఉంటాయి కదా, అవి మొత్తం క్లీన్ చేసుకోవాలి. జీడి మీద చిన్న పొరలాగా ఉంటుందండి, అదిగో ఇలా ఆ పొరను కూడా తీసేసుకోవాలి, లేకపోతే పచ్చడి పాడైద్ది అంటారు పెద్దవాళ్ళు. క్లీన్గా నీట్గా తుడిచేసేసుకొని, బజార్లో కట్ చేయించాం కదా, అందుకని క్లాత్తో నీట్గా ఇలా తుడిచి వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా మొత్తం బాగా తుడిచి వేసిన తర్వాత కొంచెం సేపు ఒక 10 నిమిషాలు అలా వదిలేయాలండి ఫ్యాన్ గాలికి. చూడండి పెచ్చు ఎలా వస్తుందో. లేతకాయలు తీసుకోకూడదండి, బాగా పచ్చగా బాగా ముదిరిపోయిన కాయలే తీసుకోవాలి. అలా చూసి తీసుకున్నానండి. ఒక్కో కాయ 40 రూపాయలు తీసుకున్నాడు. 3 కాయలు వచ్చేసి 120 రూపీస్ పడ్డాయి అన్నమాట. ఇందులో ఉప్పు ఉంటుంది కదండి, 1.5 కేజీ కదా, మేము అన్నంలో ఉప్పు వేసుకుంటాం కాబట్టి 2 గిద్దెలు ఉప్పు అయితే సరిపోతుందండి 1.5 కేజీకి. అదే హిందూస్ అయితే వాళ్ళు అన్నంలో ఉప్పు వేసుకోరు కాబట్టి 1 కేజీకే 2 గిద్దెలు ఉప్పు వేసుకుంటారు. మేము ఉప్పు వేసుకుంటాం కాబట్టి 1.5 కేజీకి 2 గిద్దెలు ఉప్పు వేసానండి. ఇది బాగా ఎండలో ఎండబెట్టేసాను ఉప్పు. తర్వాత మిక్సీలో వేసి మిక్సీ తిప్పుకోవాలండి మెత్తగా. తర్వాత ఆయిల్ తీసుకొని ఆ ముక్కలు ఉన్నాయి కదా, 10 నిమిషాలు గాలి కారబెట్టినవి, అందులో ఫస్టే కొంచెం ఆయిల్ వేసేసుకొని కొంచెం పసుపు వేసేసుకొని ఒక 15 మినిట్స్ అలా పెట్టుకోవాలండి. ముక్కలు పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఇలా చేస్తే అంట ముక్క మెత్తబడకుండా ఉంటుందంట. నేను యూట్యూబ్లోనే చూశాను, అందువల్ల నేను కూడా కొంచెం ఆయిల్ వేసేసేసి కొంచెం పసుపు యాడ్ చేసేసేసి ఒక 15 మినిట్స్ అలా పక్కన పెట్టుకున్నానండి. వీడియోలో చూపిస్తున్నట్టు అలా కలియబెట్టేసేసి ఒక 15 మినిట్స్ అలా పక్కన పెట్టేశాను అనమాట.
చూడండి, ముక్కలకి పసుపు పట్టి పసుపు రంగులో ఎలా కనిపిస్తున్నాయో. అప్పుడు కొన్ని ఇందులో వెల్లుల్లి రెబ్బలు వేసేసానండి. తక్కువే తింటాం మేము వెల్లుల్లి, అందువల్ల తక్కువ వేసేసానండి. ఇందాక మిక్సీ పట్టి గ్రైండ్ చేసుకున్నాం కదా, ఆ ఉప్పు వేసేసాను. కారం కూడా 2 గిద్దెలే వేయాలండి. అంటే మనం ఉప్పు ఎంత వేసేసుకుంటామో కారం కూడా అంతే వేసుకోవాలి. ఇంట్లో పట్టించి ఉంచిన కారం ఉందండి, అంటే అది ఆవకాయ కారం, ఆవకాయ పెట్టడానికి సపరేట్గా పెట్టించాను అనమాట. అవి ఒక 2 గిద్దెలు కారం వేసేసాను అందులో. చూడండి కారం ఎర్రగా ఎంత కలర్ఫుల్గా ఉందో చూడ్డానికి. ఇలా ఉండాలండి కారం ఎర్రగా బాగా. కలరు అంటే బజార్లో కొన్న కారం వేస్తే మాత్రం పచ్చడి నల్లగా వచ్చేసేద్దండి. పట్టించిన కారం అయితేనే అది 1 ఇయర్ వరకు ఫ్రెష్గా ఉంటుంది. కానీ పచ్చడి 1 ఇయర్ ఉండదులేండి, మేము ఒక 2 మంత్స్లోనే తీసేసేస్తాం. ఆవాలు కూడా ఒక 2 గిద్దెలండి. ఈ వేపి చల్లారించిన ఆవాలండి, ఒక 10 మినిట్స్ అలా వేపాలి సన్నటి మంట మీద, పొయ్యి మీద. 2 గిద్దెలు ఆవాలు వేసాను. మెంతులు అయితే సగం గ్లాస్ వేసాను, ఎక్కువ వేస్తే చేదు వచ్చేసిద్దండి పచ్చడి. ఇది కూడా వేపి చల్లారించిన మెంతులే. బాగా మిక్సీ పట్టేసేసి ఆ పిండి కూడా అందులో వేసేసుకున్నాను. ఆవకాయ ఎందుకోనండి, కొత్త పచ్చడి అయితేనే టేస్ట్ వేరు ఉంటుంది. ఒక 2-3 మంత్స్ తర్వాత కొంచెం టేస్ట్ మారిద్ది, బాగుండిద్ది అంటారులే కానండి, ఖచ్చితంగా టేస్ట్ మారిద్దండి. కొత్త ఆవకాయ అయితేనే ఆ టేస్ట్ చాలా బాగుండిద్ది. నా కూతురు హెల్ప్ చేసిందండి, పచ్చడి పెడుతుంటే నేను కలుపుతాను మమ్మీ అని. అది కలుపుతూ ఉంటే ఇంకా నేను వీడియో తీస్తూ చేస్తున్నాను అన్నమాట. చూసారు కదా, పచ్చడి కలిపిన తర్వాత ఆయిల్ వేసేసుకున్నానండి. ఇందులో నువ్వు పప్పు నూనె ఉంటే బాగుండేదంట, నేను ఒకసారి కూడా వేయలేదండి. నెక్స్ట్ టైం ట్రై చేయాలి అలా. నేను వచ్చేసి పల్లి నూనె తీసుకున్నాను. కేజీన్నరకి ఒక ప్యాకెట్ సరిపోయిందండి. మా అమ్మ వచ్చింది, వచ్చి ఎక్కువ అయిద్దమ్మా అని చెప్పింది. నాకెందుకో ఎక్కువ అయినట్టే కనిపించింది కలిపేటప్పుడు. చూసారు కదా, అంత ఆయిల్ వేసేసుకోకూడదు ఇప్పుడే, ఒక 3 డేస్ తర్వాత చూసుకొని వేసుకోవాలి అని చెప్పింది. ఏమో నేను ప్యాకెట్ మొత్తం వేసేసాను. ఇంకా చూడండి పచ్చడి కలర్ఫుల్గా అసలు ఎంత బాగుందో, చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది కదా. నేనైతే అసలు ఇంకా సెకండ్ డే నుంచే మొదలు పెడతానండి, అంత ఇష్టం నాకు ఆవకాయ అంటే. నాకు పచ్చడిలో ఆవకాయ, మళ్ళీ ఎర్రకారం పచ్చడి అంటారు కదా, అవి రెండు అంటే చాలా ఇష్టం అండి.
ఈ పచ్చడి వచ్చేసి 8 డబ్బాలో వేస్తున్నానండి, ప్లాస్టిక్ డబ్బాలో. ఇంతకు ముందు అంటే జాడీలు అవి ఉండేవి కదా, ఇప్పుడు అందరూ డబ్బాల్లోనే పెట్టుకుంటున్నారండి పచ్చళ్ళు. అది కాక నాకు ఆ జాడీలు అంటే చాలా భయం, చేయి జారి కింద పడిపోతాయి అని. డబ్బా క్లీన్ చేసేసుకొని తడి లేకుండా మొత్తం కలిపిన పచ్చడి అందులో పెట్టుకోవాలండి. ఇప్పుడు వీడియో మా పాప తీస్తుంది, నేను డబ్బాలో తీసేస్తున్నానండి పచ్చడి మొత్తం. చూడండి, మీకు అనిపిస్తుందా ఆయిల్ ఎక్కువైనట్టు? ఆయిల్ ఎక్కువైందో తక్కువైందో కామెంట్లో చెప్పండి. అలా మొత్తం తీసేసేసి ఇంకా 3 డేస్ వరకు కదిలీకుండా అలా పెట్టేశాను అనమాట. ఎర్రగారం పచ్చడి కూడా పెట్టానండి అదే రోజు. అవి మిరపకాయలు ఆరబెట్టాను అన్నమాట, బాగా కడిగేసేసి పక్కన. అది కూడా వీడియో పెడతానండి. ఇంతవరకు ఈ ఆవకాయ పచ్చడి అయితే అయిపోయింది. ఒక 3 డేస్ తర్వాత మళ్ళీ వీడియో తీశానండి, చూపిస్తాను. 3 డేస్ తర్వాత అండి పచ్చడి. చూడండి అసలు ఎంత కలర్ఫుల్గా ఉందో. ఈరోజు మా పాప చూడండి, అది నేను తీస్తాను మమ్మీ, నేను కలియబెడతాను మొత్తం అని తీసుకుంది. అసలు ఆయిల్ చూడండి ఎలా వచ్చేసిందో పైకి. కరెక్ట్గానే సరిపోయిందండి. నేను వేసిన కేజీ ఆయిల్ ఎక్కువ అయిపోయిద్దేమోనని భయపడ్డాను. ఇంకప్పుడే అన్నం పెట్టేసేసి పొయ్యి మీద కుక్కర్లో ఈ పచ్చడి కలపడం స్టార్ట్ చేసామన్నమాట. తర్వాత 3 విజిల్స్ వచ్చేసి ఇంకా వేడి వేడి అన్నంలో ఆవకాయ రుచి చూడండి, ఇంకా ప్రాణం ఒప్పదు కదండి అసలు. ఘీ వేసేసుకొని నెయ్యి ఫస్ట్ ముద్ద ఇంకా నా కూతురికి పెట్టాను. అసలు ఎంత టేస్ట్ ఉందంటే అండి, అసలు అంత కమ్మగా ఉందన్నమాట పచ్చడి. చూడండి ఆయిలీ ఆయిలీగా ఎలా ఉందో అసలు. నెయ్యి వేసాను కదా, అసలు చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. రండి ఆవకాయ అన్నం తిందాం మా ఇంటికి. ఓకే అండి, మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. ముద్ద నోట్లోకి వెళ్ళిందో లేదో నా కూతురు చూడండి, సూపర్ ఉందంట.